వైభవంగా షిరిడి సాయిబాబా నగరోత్సవం. ఒంగోలు నగరం కర్నూలు రోడ్ శ్రీ షిరిడి సాయి నగర్లోని శ్రీ షిరిడి సాయినాథ దేవస్థానంలో ఆలయ వార్షికోత్సవం వైభవంగా జరిగాయి. శుక్రవారం రాత్రి బాబా నగరోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా సాయిబాబాకు ప్రత్యేక పూజలు చేశారు. మందిర నిర్వాహకులు టీవీ శ్రీరామూర్తి మాట్లాడుతూ శనివారం ఉదయం బాబా వారికి పూలాభిషేకం అనంతరం భక్తులకు అన్న సమారాధన ఉంటాయని తెలిపారు. కనుక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు నార్ల రాజశేఖర్, పల్లపోతు వెంకటేశ్వర్లు, మేడికొండ మోహన్ రావు, ఆకుతోట చంద్ర, సోమిచెట్టి కృష్ణ, తెలిదేవులపల్లి సాయి సుబ్రహ్మణ్యం, టీవీ ఆంజనేయులు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
జై గణేష్ భగవాన్ కీ జై. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. ఎలక పైన ఎక్కిండు లోకాలు తిరిగిండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. కైలాసమే ఇడిసిండు కన్న వాళ్ళను వదిలిండు, చవితి పండుగ పూజలకై భూలోకమే వస్తుండురా. జై బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. తూలుపేటలోన ముస్తాబయ్యిండు గౌరమ్మ తనయుడు గద్దె మీద కూసుండు. అరే తూలుపేటలోన ముస్తాబయ్యిండు గౌరమ్మ తనయుడు గద్దె మీద కూసుండు. శంకర కా బేటా అరే గాడి మే బయట, శంకర కా బేటా అరే గాడి మే బయట. శంకు చక్రాలనే చేతుల బట్టి కాళ్ళకు గలగల మువ్వలు గట్టి ముందు పూజల వాడ ముల్లోక బాలుడా. జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు.
అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి బంగారు బాల గణపతి. చూడు గణపయ్య నుదుట బొట్టు పెట్టాము, మెడలో నిండుగా గజమాల వేశాము. చూడు గణపయ్య నుదుట బొట్టు పెట్టాము, మెడలో నిండుగా గజమాల వేశాము. అయ్యా గణపయ్య సిద్ధి గణపయ్య, అయ్యా గణపయ్య సిద్ధి గణపయ్య, హారతులే పడుతున్నాము నీకు చూడు, అడ్డంకులు రాకుండా మమ్ముల చూడు, చేస్తున్నాం పూజలు నీ కొరకు భజనాలు. జై బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి బంగారు బాల గణపతి. వెయ్యండి సెట్టింగులు మండపాలు, జోరు మీద వస్తుండు గణనాథుడు. వెయ్యండి సెట్టింగులు మండపాలు, జోరు మీద వస్తున్నాడు గణనాథుడు. శివజీ కా బేటా పార్వతీ మా కా లాడలా, శివజీ కా బేటా పార్వతీ మా కా లాడలా. బండి మీద కూసోని బస్తీలకు వస్తుండు, పూనే డొల్లు పడితే మురిసిపోతుండు, మహాశివుని పార్వతుల గారాల తనయుడా. జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి బంగారు బాల గణపతి. పద్దెనిమిది పయ్యల టస్కర చూడు, ప్లాజ్మా డీజేల పాటలు చూడు. అరే పద్దెనిమిది పయ్యల టస్కర చూడు, ప్లాజ్మా డీజేల పాటలు చూడు. ఎస్కోరా కాకా గణపతి కాగానా, అరే ఎస్కోరా కాకా గణపతి కాగానా. మై మరిచి ఆడుతున్న భక్తులు చూడు, బండి ముందు తెలంగాణ డప్పులు చూడు. బండెనక బండి కదిలిపోతుంది, గంగమ్మ ఒడిలోకి గణపతి పోతుండురా. జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. కైలాసం ఇడిసిండు కన్న వాళ్ళను వదిలిండు, చవితి పండుగ పూజలకై భూలోకమే వస్తుండురా. జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ జయ బోలో. జై గణేష్ భగవాన్ కి జై. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. ఎలక పైన ఎక్కిండు లోకాలు తిరిగిండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. కైలాసమే ఇడిసిండు కన్న వాళ్ళను వదిలిండు చవితి పండుగ పూజలకై భూలోకమే వస్తుండురా. జై బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. తూలుపేటలోన ముస్తాబయ్యిండు గౌరమ్మ తనయుడు గద్దె మీద కూసుండు. అరే తూలుపేటలోన ముస్తాబయ్యిండు గౌరమ్మ తనయుడు గద్దె మీద కూసుండు. శంకరగా బేట అరే గాడి మే బయట, శంకరగా బేట అరే గాడి మే బయట. శంకు చక్రాలనే చేతుల బట్టి కాళ్ళకు గలగల మువ్వలు గట్టి ముందు పూజల వాడ ముల్లోక బాలుడా. జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. చూడు గణపయ్య నుదుట బొట్టు పెట్టాము, మెడలో నిండుగా గజమాల వేశాము. చూడు గణపయ్య నుదుట బొట్టు పెట్టాము, మెడలో నిండుగా గజమాల వేశాము. అయ్యా గణపయ్య సిద్ధి గణపయ్య, అయ్యా గణపయ్య సిద్ధి గణపయ్య. హారతులే పడుతున్నాము నీకు చూడు, అడ్డంకులు రాకుండా మమ్ముల చూడు.
చేస్తున్నాం పూజలు నీ కొరకు భజనాలు. జై బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి బంగారు బాల గణపతి. చెయ్యండి సెట్టింగులు మండపాలు, జోరు మీద వస్తుండు గణనాథుడు. చెయ్యండి సెట్టింగులు మండపాలు, జోరు మీద వస్తున్నాడు గణనాథుడు. శివజీ కా బేటా పార్వతీ మా కా లాడలా, శివజీ కా బేటా పార్వతీ మా కా లాడలా. బండి మీద కూసోని బస్తీలకు వస్తుండు, పూనే డొల్లు పడితే మురిసిపోతుండు. మహాశివుని పార్వతుల గారాల తనయుడా. జై బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి బంగారు బాల గణపతి. పద్దెనిమిది పయ్యల టస్కర చూడు, ప్లాజ్మా డీజేల పాటలు చూడు. అరే పద్దెనిమిది పయ్యల టస్కర చూడు, ప్లాజ్మా డీజేల పాటలు చూడు. ఎస్కోరా కాకా గణపతి కా గానా, అరే ఎస్కోరా కాకా గణపతి కా గానా. మై మరిచి ఆడుతున్న భక్తులు చూడు, బండి ముందు తెలంగాణ డప్పులు చూడు. బండెనక బండి కదిలిపోతుంది, గంగమ్మ ఒడిలోకి గణపతి పోతుండురా. జై బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి బంగారు బాల గణపతి. కైలాసం ఇడిసిండు కన్న వాళ్ళను వదిలిండు, చవితి పండుగ పూజ.
భూలోకమే వస్తుండురా. జై బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. జై బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ జయ బోలో.
జై గణేష్ భగవాన్ కి జై. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. ఎలక పైన ఎక్కిండు లోకాలు తిరిగిండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. కైలాసం ఇడిసిండు కన్న వాళ్ళను వదిలిండు, చవితి పండుగ పూజలకై భూలోకమే వస్తుండురా. జై బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. తూలుపేటలోన ముస్తాబయ్యిండు గౌరమ్మ తనయుడు గద్దె మీద కూసుండు. అరే తూలుపేటలోన ముస్తాబయ్యిండు గౌరమ్మ తనయుడు గద్దె మీద కూసుండు. శంకరగా బేట అరే గాడి మే బయట, శంకరగా బేట అరే గాడి మే బయట. శంకు చక్రాలనే చేతుల బట్టి కాళ్లకు గలగల మువ్వలు గట్టి ముందు పూజల వాడ ముల్లోక బాలుడా. జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి.